జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
శివాలయం పునర్నిర్మాణానికి దాతలు సహకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని గ్రామస్తులు కోరారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఇల్లంతకుంట నుండి చిన్న కోమటిపల్లికి వెళ్లే దారిలో అతి పురాతనమైన శివాలయం ఉండేది. గత కొన్ని రోజుల క్రితం అజ్ఞాత వ్యక్తి వచ్చి ఆలయాన్ని శుద్ధి చేసి పూజలు నిర్వహిస్తున్నారు. గత 40 సంవత్సరాల క్రితం ఆలయంలో పూజలకు నోచుకునే శివలింగాన్ని నేడు గ్రామస్తుల సహకారంతో మళ్లీ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కొంతమంది దాతల సహకారంతో ఆలయం పునః పనులు చేపట్టారు. ఈ ఆలయానికి మంగళవారం రోజున ఇల్లంతకుంట గ్రామానికి చెందిన నల్లగొండ వినయ్ 5,000 రూపాయలు, గబ్బెట రామస్వామి 10,000 రూపాయలు, మంతెన శ్రీధర్ 5,000 రూపాయలు, కట్టంగూరి రమాదేవి ప్రభాకర్ రెడ్డి జ్ఞాపకార్థం తన మనవడు కట్టంగూరి అభినవ్ రెడ్డి 50,000, గణపతి రెడ్డి 11,016, చింతిరెడ్డి దేవేందర్ రెడ్డి 11,016, లింగాల మౌనిక వేణుగోపాల్ రెడ్డి 11,016 రూపాయలు పురాతన ఆలయ పునర్నిర్మాణం కోసం విరాళాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 400 సంవత్సరాల క్రితం ఇల్లంతకుంట గ్రామంలోని ఈ శివలింగం మహిమగలదని, కోరిన కోరికలు తీర్చే దేవుడని ప్రజలు విశ్వసిస్తారు. ఈ ఆలయం యొక్క పునర్నిర్మాణానికి గ్రామస్తులతో పాటుగా వివిధ మండలాల నుండి ఆలయ నిర్మాణానికి భక్తులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కనుమల్ల రాజమల్లు, చింతల రాజు, దారా రమేష్, రావుల పరశురాములు, శ్రీరామ్ రెడ్డి, రమేష్, సమ్మిరెడ్డి, హరీష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పూజలు జరగాల అని కోరుకుంటున్నాను. శివాలయం గురించి, శివ భక్తు శివదేవుని గురించి జరిగిన ఎన్ని సంవత్సరాలు అప్పుడు 60 నా పెళ్లి వరకు జరుగుతూనే ఉన్నాయి.
ఆగిపోయిన
కొద్ది రోజుల వరకు తర్వాత అయిపోయినాయి.
ఎందుకు బంద్ చేసారు మరి?
ఏమో చేసిండ్రు అలా తెలియదు నాకు.
అంటే ఇప్పుడు ఏం కోరుకుంటారు మళ్ళీ మీరు?
మంచిగా ఉండాలి అంతే, ప్రజలంతా మంచిగా ఉండాలని కోరుకున్నాను.
యథావిధిగా మళ్ళీ
లోక కళ్యాణం జరగాలని కోరుకుంటున్నాం.
మంచిగా పూజలు లోక కళ్యాణం,
లోక కళ్యాణార్థం.
లోక కళ్యాణం.
ఇల్లంతకుంట గ్రామంలో శివాలయం ఉన్నది కనుక దాన్ని మధ్యాంతరంగా కొంచెం ఆగిపోయింది, నిత్య నివేదన ఆగిపోయింది కనుక దాన్ని పునర్నిర్మాణం చేసి నిత్య నివేదన జరగాలనే ఉద్దేశం వెంబడి మా వంతుగా మేము చందా ఇష్టానికి ముందుకు వచ్చినాము. ఆలయంలో పురాతన కాలం నుండి ఎవరు కానీ ఏ ఆపది సంపద వచ్చినా కోరుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని మా అందరికీ నమ్మకం. ఆ నమ్మకంతోనే ఇవ్వడం జరిగింది. దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం జరగడానికి కూడా అందరం సహకరించాలి. గ్రామస్తులు కానీ, వేరే మండలం వాళ్ళు కానీ, వేరే జిల్లా వాళ్ళు కానీ, వేరే ఊరు వాళ్ళు కానీ ఎవరు అయినా ఈ శివాలయానికి అభివృద్ధి కొరకు ఎంతో కొంత వాళ్ళ తోచిన కాడికి విరాళం ఇచ్చి సహకరించగలరని మేము అందరం కోరుకుంటున్నాం.
అభివృద్ధి తోడ్పడాలి.
కమిటీ వాళ్ళు కానీ, గ్రామస్తులం కానీ, ఎవరం కానీ.
చూసుకుంటే ఒక అజ్ఞాత భక్తుడు వచ్చి ఆ శివాలయాన్ని దేవుని బయటికి తీసడంతో గ్రామస్తులం అందరం చూడు ఒక కమిటీగా నిర్ణయించి ఈ కమిటీ ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు గ్రామ, మండల, జిల్లా ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్క చిన్న పెద్ద అనేది ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలని, దీని పునరుద్ధరణకు ప్రతి ఒక్కరు సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
చేసే భక్తులకు తోడుగా వాళ్ళు కూడా వాళ్ళ సహాయ సహకారాలు, మాట సహాయం కానీ ఆర్థిక సహాయం కానీ చేయాలని వేడుకుంటున్నాం. పూర్వకాలంలో ఈ పూజలు జరిగే సమయంలో పూజారి ఇక్కడ నిత్య నివేదన జరిపేది. ఆ పూజారి కూడా ఎవరో వచ్చి కూడా ఇది రోజు జరిగే కార్యక్రమంలో పాల్గొనాలి. ఆ పూజ గతంలో పూజలు జరిగినప్పుడు ఇక్కడ విశేషం ఏంటంటే వారు పూజించినాక ఆ పాలతో అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేకం పాలను నాగుపాము వచ్చి స్వీకరించి పోయేదని మా యొక్క ప్రజల విశ్వాసం ఉండేది. ఆ మహిమలను మేము ఆ మహిమతోనే మా భక్తులంతా ఈ రోజున ముందుకొచ్చి పునర్నిర్మాణం చేసుకోవడానికి కంకణం కట్టుకున్నాం. కాబట్టి ప్రతి భక్తుడు కూడా ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడాలని కోరుకుంటున్నాం.